అసలు పాకిస్తాన్ మీద మనం యుద్ధం చేయట్లేదు, బలోచిస్తాన్ చేస్తుంది. పాకిస్తాన్ సోల్జర్స్ని మన వాళ్ళు చంపింది ఒక నలభై మందిని. బలోచిస్తాన్ వాళ్ళు వాళ్ళ ఆర్మీతో దాదాపుగా నూట యాభై మందిని లేపేశారు. అఫ్కోర్స్ మనం యుద్ధంకి సిద్ధంగా ఉన్నామని చెప్పిన తర్వాత పన్నెండు వందల మంది సోల్జర్స్ రిజైన్ చేశారు. రెండు వందల నలభై మంది ఆర్మీ ఆఫీసర్స్ కూడా రిజైన్ చేశారు పాకిస్తాన్లో. కానీ మనం చేస్తున్నది ఏంటో నాకైతే ఇంతవరకు అర్థం కావట్లేదు. ఇంతవరకు మనం యుద్ధం పరంగా అయితే ఇంతవరకు ఒక బుల్లెట్ కూడా పేల్చలేదు. యుద్ధపరంగా మన మీద ఏదైనా కవింపు చర్యలు జరిగితే అప్పుడు మనం ఫైర్ చేస్తున్నాం. కానీ ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాం, వీళ్ళలో మార్పు వస్తుందేమో, వీళ్ళు మనసు మార్చుకొని సారీ చెప్పి తప్పైపోయింది, మాకు నీళ్లు వదలండి, సస్పెండ్ చేయొద్దు, ఈ యుద్ధాలు అవి మన వల్ల కాదు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో. ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ని గుర్తించి ఉగ్రవాదాన్ని నిర్మూ నిర్మూలించాలి అనుకుంటున్నారు. ఇటలీ, రష్యా, ఆఫ్ఘనిస్తాన్ అన్ని దేశాలు. కానీ మన దేశంలో కొన్ని రాజకీయ కుక్కలు మాత్రం ఎదురు తిరుగుతున్నాయి. పాకిస్తాన్కి మన ఉగ్రవాదుల్ని మాత్రమే మట్టు పెట్టాలి, ప్రజలతో ఏంటి అని చెప్తున్నారు. కానీ ప్రజల్లో కూడా ఉగ్రవాదులు ఉన్నారు అని రీసెంట్గానే తెలిసింది. ఎలాగంటే పాకిస్తాన్లోని కొంతమంది ముస్లిమ్స్ని తీసుకెళ్ళిపోయి గన్ షూటింగు ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు పాకిస్తాన్లో. అది జరిగింది. మరి ఇప్పుడు ఏమనాలి? ఈ పాకిస్తాన్ ఈ కాశ్మీరీ ముస్లిమ్స్ ఎందుకు వెళ్ళారు? పగ ఉండబట్టే కదా భారతదేశం మీద. కొంతమంది YouTubers Kashmir is not belongs to Bharat, it's belongs to Pakistan only అంటూ కొంతమంది కూడా మాట్లాడారు. వాళ్ళు నిజంగా పాకిస్తాన్ వాళ్ళు నిజంగా కుక్కలు కాబట్టి పాకిస్తాన్లో మొగుళ్ళని పెళ్లి చేసుకుంటే పాకిస్తాన్ కోడళ్ళు కదా మన రాజస్థానీలు, పంజాబీలు, వీళ్ళని అక్కడికి రాణించుకోవట్లేదు. ఎస్, మీకు మళ్ళీ ఒకసారి చెప్తాను, మన ఇండియన్స్ పాకిస్తాన్లో పెళ్లి చేసుకున్నారు ఆడవాళ్ళు. మన వాళ్ళు వెళ్ళిపోండి, ఇక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు కూడా ఇక్కడ ఎవరైనా అంటూ వెళ్ళిపోండి అని చెప్తే ఈ పాకిస్తానీ పాకిస్తాన్లో పెళ్లి చేసుకున్న ఆడవాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు రానివ్వట్లేదు. ప్రపంచ దేశంలో ఎక్కడా మొగుళ్ళు లేనట్టు పాకిస్తాన్లో చేస్తున్నారు కదా, కర్మ అనుభవించి తీరాలి. ఇప్పుడు వాళ్ళు రానివ్వరు. ఇండియాలో మీకు ఆధార్ కార్డు లేదు, పాకిస్తానీ ఆధార్ కార్డు. మీ ఓటు హక్కు పాకిస్తాన్లో వినియోగించుకున్నారు కాబట్టి పాకిస్తాన్లో పెళ్లి చేసుకున్న ఆడవాళ్ళు పాకిస్తాన్కే చెందుతారు అని భారత్ గవర్నమెంట్ కూడా వార్నింగ్ ఇచ్చింది. పోతే పోండి, లేకుంటే ఎడారిలో ఉండండి, ఆ పక్కలోనే రాజస్థాన్ ఎడారిలో, మీ కర్మ. సో మొత్తానికి ఫైనల్గా ఏంటంటే ఇండియా యుద్ధం చేసే కంటే ముందే బలోచిస్తాన్ పాకిస్తాన్ని లేపేసేలా ఉంది. మంచిది అది కూడా.